బిఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నాయి. చిన్న ఉదాహరణ, భారతీయ జనతా పార్టీ ఇవాళ బీసీ రిజర్వేషన్ల పైన ఇందిరాగాంధీ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నారు. నేను అడుగుతున్న బీజేపీ నాయకులు, దేని కొరకు ధర్నా చేస్తున్నారు మీరు? రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని శాసనసభలో చర్చ పెట్టి శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని ఆ తీర్మానానికి చట్టరూపం కల్పించి ఆ ఆ చట్టానికి మీ మద్దతు కూడా కావాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపించాం, ప్రెసిడెంట్ గారికి పంపించాం. రాష్ట్ర శాసనసభలో బీసీ బిల్లుకు మద్దతు ఇచ్చిన బీజేపీ బీఆర్ఎస్ ఢిల్లీలో మాత్రము మద్దతు ఇవ్వడం లేదు. రాష్ట్ర ప్రభుత్వము చాలా స్పష్టంగా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వవలసిందే అని ఒకవైపు చెప్తూ ఉంటే దానికి తగ్గట్టుగా తీర్మానం చేసి పంపిస్తే కేంద్రంలో ఉన్న మీరు దానికి చట్టబద్ధత కల్పించడానికి ప్రయత్నం చేయకుండా ప్రజల దృష్టిని మళ్లించే గారే కార్యక్రమాన్ని బంద్ చేయాలి. ప్రజలకు మీ నిజ స్వరూపం తెలిసిపోయింది. బీజేపీకి బీసీ రిజర్వేషన్ల పైన ప్రేమ లేదు, బీసీలకు రిజర్వేషన్ రావడం వాళ్ళకి ఇష్టం లేదు. దానికి ఒక లింక్ పెడుతున్నారు, పది శాతం ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తున్నారు. కానీ ఒక మాట బీజేపీ గుర్తుపెట్టుకోవాలి, ముస్లిమ్స్ ముస్లిమ్స్ కు పది శాతం ఇవ్వడం లేదు. తెలంగాణలో ప్రతి గ్రామంలో దూదేకుల వాళ్ళు ఉన్నారు. ఆ దూదేకుల వాళ్ళను గతంలోనే ప్రభుత్వాలు బీసీలుగా గుర్తించాయి. గతంలోనే దూదేకుల వాళ్ళను బీసీలుగా గుర్తించారు. వాళ్ళను కలుపుకుంటే మొత్తంగా నలభై రెండు శాతానికి వచ్చింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వవలసిన అవసరం వచ్చింది. దాన్ని సమర్థించవలసింది పోయి ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు, మత మత ప్రాతిపదికమైన రిజర్వేషన్ ఇస్తున్నారు, మేము వ్యతిరేకమని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఇంతకంటే దివాలా రాజకీయాలు ఇంకోటి లేదు. నేను అడుగుతున్న కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారు, మీరు పాలిస్తున్న గుజరాత్ రాష్ట్రంలో కూడా దూదేకుల వాళ్ళు, ముస్లింస్ అందరూ కూడా బీసీ రిజర్వేషన్లు పొందుతున్నారు.
అది మీకు తెలియదా? ఆ మాత్రం జ్ఞానం లేదా అని అడుగుతున్నాను. కాస్తంతనైనా బీసీల పైన ప్రేమ ఉంటే బీజేపీ బీఆర్ఎస్ రెండును కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి, పార్లమెంట్లో దానికి చట్టం కల్పి చట్టబద్ధత కల్పించే విధంగా కృషి చేయాలి తప్ప వీధి నాటకాలు బంద్ చేయండి అని చెప్పి నేను కోరుతున్నాను. ఒకడేమో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెడుతున్నాడు, మరొకడేమో కరీంనగర్ ధర్నా పెడుతున్నాడు. దేని కొరకు పెడుతున్నాడు? మేము కాదన్నామా? మేము బీసీ రిజర్వేషన్ ఇవ్వమని చెప్పామా? మేమే కదా తీర్మానం చేసింది, మేమే కదా కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కాకపోతే మేము పంపించిన తీర్మానంలో కానీ మేము చేసిన చట్టంలో కానీ ఏమైనా లోపాలు ఉంటే చెప్పండి, సర్దిద్దుకొని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి అందరం కలిసి పోదామనంటే మీరు రావడం లేదు. ఆరో తారీఖు నాడు, ఈ నెల ఆరో తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులను కలిసి వెళ్ళి ధర్నా చేద్దాం, కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొద్దామంటే దానికి భిన్నంగా ఒకడేమో ఇందిరా పార్క్ దగ్గర, మరొకడేమో కరీంనగర్లో ధర్నాలు చేస్తున్నారు. ఎవరిని మోసం చేయడానికి నేను అడుగుతున్నాను. దీన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఇది బీజేపీ ఆడుతున్న నాటకం, ఇది బీఆర్ఎస్ ఆడుతున్న నాటకం. బీసీలందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతారేమో, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తుందేమో, రేవంత్ రెడ్డి గారికి వస్తుందేమో అనే భయంతో మాత్రమే ఈ రకమైన చిల్లర రాజకీయాలు చేస్తున్నారు, చిల్లర ఎత్తుగడలు వేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది మనం ప్రజలకు తీసుకువెళ్ళాలి. అదేవిధంగా షెడ్యూల్ కులాల కేటగరైజేషన్ చేసినాం. దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం కూడా సాహసించి ముందుకు రాలేదు. సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన తర్వాత వెంటనే షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసిన మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ రెండు ప్రధానమైన సమస్యలను మనము సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు సామాజిక న్యాయం ఉండాలి, సామాజిక న్యాయాన్ని అమలు చేయాలి, అందరికీ కూడా అవకాశాలు రావాలనే ఉద్దేశంతో మేము ఈ రెండు ప్రధానమైన సమస్యలు తీసుకుని ముందుకు పోతుంటే మీరు సహకరించడం లేదు. ఇదేమి దౌర్భాగ్యం అని మేము అడుగుతున్నాం.